మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటుతున్న నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలుపొంది మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇలాంటి సమయంలో ప్రతి ఒక్కరూ ఇటు రాజకీయ రంగంలో దేశ ప్రధాని ఏకంగా పవన్ కళ్యాణ్ ఏ పవన్ నై హే తుఫాన్ అంటూ ప్రశంసించడం, ఇతర రాజకీయ పార్టీలు ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారిని పొగడ్తల్లో ముంచెత్తిన నేపథ్యం. ఇలా ప్రతి ఒక్కరూ ఆయన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని కంగ్రాచులేషన్స్ అని పెడుతూ ఉంటే ఆశ్చర్యంగా అల్లు అరవింద్ ఫ్యామిలీ నుంచి ఎలాంటి కమెంటు రాకపోవడం, పైగా పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీకి ఇంటికి వచ్చినప్పుడు అక్కడ అల్లు అరవింద్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ కనపడకపోవడం సోషల్ మీడియాలో ఓ పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఇలాంటి నేపథ్యంలోనే సాయి ధరమ్ తేజ్ తన సోషల్ మీడియా నుంచి అల్లు అర్జున్ని, అతడి భార్య అల్లు స్నేహారెడ్డిని అన్ఫాలో చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందో అప్పటి నుంచి మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు వచ్చాయి అంటూ రకరకాల పుకార్లు, దానికి గల కారణాలు కూడా లేకపోలేదు అంటూ సోషల్ మీడియాల ద్వారా వచ్చిన వార్తల్ని కనుక గమనించినట్లయితే ఎలక్షన్ సమయంలో పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేస్తూ మెగా ఫ్యామిలీ మెంబర్స్, ఆయన అభిమానులు, సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కూడా ప్రచారంలో పాల్గొని సపోర్ట్ చేస్తూ ఉంటే అదే ఫ్యామిలీకి చెందిన అల్లు అర్జున్ మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయడం, పైగా అతడు స్నేహితుడవుతూ స్వయాన ఆయన ఇంటికి వెళ్ళడం, పైగా స్నేహారెడ్డి కూడా అక్కడికి వెళ్ళడమే పెద్ద సెన్సేషన్కి దారి. ఇలాంటి సమయంలోనే నాగబాబు కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మన సొంతవాడైనా మనల్ని సపోర్ట్ చేయనప్పుడు, మనతో లేనప్పుడు సొంతవాడైనా పరాయివాడే అంటూ కమెంట్ చేసి ఆ తర్వాత ఆయన్ని అల్లు అభిమానులందరూ కమెంట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో అకౌంట్ని డిలీట్ చేసిన నేపథ్యం, ఇవన్నీ రకరకాల ఊహాగానాలకి తెరతీసిన నేపథ్యం. ఇలాంటి సమయంలోనే పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్లారు, కానీ అల్లు ఫ్యామిలీ మెంబర్ నుంచి ఒక్కళ్ళు కూడా రాకపోవడం, పైగా పవన్ కళ్యాణ్ సాధించిన ఘనతకి ఒక్క అల్లు అర్జున్ మాత్రమే ప్రశంసలు తెలిపాడు తప్ప ఇటు అల్లు అరవింద్ కానీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ కూడా కమెంట్స్ చేయకపోవడం, కనీసం అల్లు అరవింద్ గారు కూడా చిరంజీవి గారి ఇంట్లో కనిపించకపోవడం పెద్ద సెన్సేషన్కి దారితీసింది. ఇక దాని గురించి రకరకాల కమెంట్లు, అసలు ప్రమాణ స్వీకారానికి ఎందుకు రాలేదని, మెగా ఫ్యామిలీ వాళ్ళని దూరం పెట్టిందా, లేదా అల్లు ఫ్యామిలీయే మెగా ఫ్యామిలీ నుండి దూరంగా వచ్చేశారా, ఎందుకు సాయిధరమ్ తేజ్ తన సోషల్ మీడియా అకౌంట్ నుంచి అల్లు అర్జున్ని, అల్లు స్నేహారెడ్డిని అన్ఫాలో చేయడం జరిగింది అంటూ ఎన్నో రకరకాల ఊహాగానాలు, రకరకాల పుకార్లు. ఇలాంటి నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు వచ్చాయి అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.